Hi friends, welcome back to my YouTube channel Swathi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటనుకున్నారా? మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు కదా. అండ్ ఇక్కడ అందరూ డెకరేషన్ ఎట్లా చేస్తాం మీకు చూపిస్తాను ఈరోజు. అండ్ నాతో పాటు కూడా మీరు కూడా చూసేయండి. అండ్ ఈరోజు అయితే మా మామయ్య గారు వాళ్ళ బాబుది ఫస్ట్ బర్త్డే. సో మా బ్రదర్స్ అందరూ కూడా వచ్చేసారు. నేను ఇంకా ఫుల్ చిల్ అవుతాను మా బ్రదర్స్ వస్తే మాత్రం. అండ్ ఇక్కడ మా అన్నయ్య వస్తున్నారు హాయ్ హాయ్ అని చెప్పుకొని. Here is the birthday boy. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడు. చిన్న స్మైల్ ఇచ్చి పోలీస్ అయిపోయాడు అప్పుడే. చిన్నప్పటి నుంచి మనకు కూడా అలాగే ఉండేది కదా, పోలీస్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, కోరికలే పెద్ద ఏమీ అవ్వము.
జెసికా ఏం చేస్తున్నావు?
ఇక్కడైతే మా మేనకోడలు, మా అన్నయ్య వాళ్ళ పాప ఆడుకుంటుంది ఇక్కడ అన్నీ కూడా.
జెసికా ఇటు చూడు జెసికా ఓయ్.
బర్త్డే కూడా కేక్ మొత్తం తినేసి డెకరేషన్ అవుతుంది. బర్త్డే కేక్ కటింగ్ చేసుకుని గట్ట ఆ టైంలోని పాస్టర్ గారు అందరూ ఉంటారు కదా, ఆ టైంలో వెళ్ళిపోయి ఆడుకుంటుంది. నాకు నవ్వు వచ్చింది. అండ్ ఇక్కడైతే వచ్చే వారందరికీ రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేస్తున్నాం మా పెద్దమ్మ మేము అందరం కూడా.
సో ఇప్పుడైతే మేము చర్చి బ్యాక్ సైడ్ ఉన్నాము. ఇటు సైడ్ మీరు చూసినట్టు ఇదంతా వంటలు అవుతున్నాయి, వంటలన్నీ అవుతున్నాయి. సో అటు సైడ్ అయితే బ్యాక్ చర్చి బ్యాక్ సైడ్ ఉన్నాము. అటు సైడ్ అయితే చర్చ్ ప్రేయర్ అంతా అవుతుంది. అండ్ బర్త్డే బాయ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా రెడీ అయ్యాడు. మీకు వీడియో క్లిప్ మొత్తం చూపిస్తున్నాను, అంటే సెలబ్రేషన్స్ ఎట్లా మొత్తం కూడా చూపిస్తున్నాను. Don't skip the video, watch it and ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా మాయ గారి వాళ్ళ బాబు ఫస్ట్ బర్త్డే. అండ్ మీరు ఆల్రెడీ తమ్నేలో చూసుంటారు, ఆల్రెడీ తమ్నేలో చూసుంటారు. సో ఈ రోజు అయితే ఆ వీడియో మొత్తం మీకు చూపిస్తాను ఎట్లా జరుగుతుంది.
మీకు ఆల్రెడీ చెప్పా కదా ఎట్లా జరుగుతుంది అంతా కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. నాతో పాటు వచ్చేయండి గాయస్. నా అవుట్ఫిట్ కూడా మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి గైస్. నాకైతే ఫుల్ నచ్చింది. చూసే వారందరూ కూడా ఫుల్ కామెంట్స్ చేశారు, చాలా బాగున్నావు చాలా బాగున్నావు అనేసి. అమ్మాయికి ఈ కామెంట్ ఉంటే చాలు కదా గైస్, నిజం చెప్పండి. నాలా మీలో ఎంతమంది ఎట్లానే ఉన్నారు ఎట్లానే అనుకుంటారు మనసులో, కామెంట్ చేయండి గాయస్. నాతో పాటు చిన్నపిల్లలు అందరూ కూడా హాయ్ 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 బాయ్ అనుకుని నాతోనే వచ్చేస్తున్నారు వీడియోలో కనిపించడం అదొక సంతోషం వాళ్ళకి. నాకు కూడా చిన్నప్పుడు అట్లానే ఉండేది. వీళ్ళని ఇలా చూస్తే నన్ను నేను చూసుకున్నట్టుంది చిన్నప్పుడు అయితే. ఎక్కడైతే మొత్తం లోపలికైతే ప్రేయర్ అంత అవుతుంది. నేను స్లిప్పర్స్ ఉన్నానని చెప్పేసి లోపలికి మీకు చూపించలేదు. నేను లోపలికి వెళ్ళి కూర్చునేటప్పుడు మీకు వీడియో మొత్తం చూపిస్తాను గాయస్. వీళ్ళతో అల్లాక హెడ్డేక్ వచ్చేస్తుంది గాయస్ నాకైతే మాత్రం. వాళ్ళైతే hi friends how are you, hi friends how are you అనుకునే ఉన్నారు. నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది. Here is the birthday boy. ఎట్లా ఉన్నారు కామెంట్ చేయండి కదా. సో క్యూట్ క్యూట్ ఉన్నాడు కదా.
మనం దేవుని సన్నిధిలో ఆనందిస్తూ ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రభునామాన్ని మహిమ.
ఆ వీడియో కోసం మా అన్నయ్యలు అందరినీ లాగేసాను, అన్నీ రండి అన్నీ రండి ఫోటో ఫోటో అని చెప్పేసి వీడియో తీసేసాను. ఈ వీడియో చూసాక అప్లోడ్ చేశాక అందరూ ఎందుకు పెట్టావు ఎందుకు పెట్టావు అని తల మొత్తుకుంటారు. అయినా సరే మనం పట్టించుకోం కదా, మన బ్రదర్స్ ఉంటే మనకు అదొక హ్యాపీ మూమెంట్, చెరిష్ మూమెంట్ అని చెప్పొచ్చు. నాకైతే మాత్రం
స్మైల్ ఇస్తుంది, పోజెస్ వెలగెత్తున్నాడు మనీ. ఎవరు ఏం వీడియో కావాలండి గాయస్ మా అన్నయ్యకి.
నేను ఎప్పుడు కూడా ఫస్ట్ ఫుడ్కే ప్రయారిటీ ఇస్తాను. మనం ఫస్ట్ తినేస్తే తర్వాత వీడియోస్ అయినా ఫొటోస్ అయినా మనకి ఎన్ని కావాల్సిన తీసుకోవచ్చు అనేసి. సో లాస్ట్లీ అయితే మా అన్నయ్య వాళ్ళతో ఇలా ప్రిపేర్ చేస్తాను అంటే అన్నయ్య ఎట్లా చెప్పండి అట్లా చెప్పండి అనేసి లైక్ లైక్ షేర్ కామెంట్ అని చెప్తారు కదా గైస్ వ్లాగ్స్లో ఎండింగ్లో. సో అట్లా మా అన్నయ్య వాళ్ళతో చెప్పిద్దామనేసి ఇట్లా చెప్పిస్తున్నాను.
గాయస్ ఫైనల్గా కానీ మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా పిత్తులు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్,
చెప్పు.
పిత్తులు పెట్టండి, దొడ్డికి వెళ్ళండి. మీకు కూడా వచ్చినట్లయితే మీ బాత్రూమ్కి వెళ్ళి దొడ్డికి వెళ్ళండి.
ఎవరు నమ్మద్దు గైస్. సో ఫన్నీగా అయితే మాట్లాడతాం అన్నయ్య.
అది యూట్యూబ్లో మామూలు వీడియో, ఇది లైవ్ వీడియో కాబట్టి కాదు కదా, ఇది యూట్యూబ్ కాదు, ఇది
అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ యూట్యూబ్ యూట్యూబ్ యూట్యూబ్కి పెట్టడానికి వీడియోస్ తీసుకోవడానికి.
ఆ పెట్టడానికి కదమ్మా, ఇది క్యాన్సిల్ చేసుకో.
మా వీడియో కనుక నీకు నచ్చితే
ఆపి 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 ఇది ఆపి ఆపి క్లోజ్ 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 క్లోజ్.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా like, share, comment and subscribe YouTube channel Swathi vlogs. See the next videos. Bye bye.